Hello, welcome back to our channel. ఈరోజు వచ్చేసి వాలంటీర్స్ కోసం అయితే మరొక అప్డేట్ అయితే వచ్చేసిందన్నమాట. సో ఆల్రెడీ వాలంటీర్స్ కోసం చాలా న్యూస్లు అయితే వచ్చాయి. ఇంకా వాలంటీర్స్ విధుల్లో లేరు, వాళ్ళకి జీవోలు లేవు, అలా ఇలా అని చెప్పేసి అని కూటమి ప్రభుత్వం వాలంటీర్స్ని చాలా దారుణంగా మోసం చేసిందని చెప్పేసి అని వాలంటీర్స్ ఆల్రెడీ రోడ్లు ఎక్కి ఫుల్గా ధర్నాలు అయితే చేస్తున్నారు. సో రోజుకొక మార్పు అయితే తీసుకొస్తుందన్నమాట ఈ వాలంటీర్ వ్యవస్థను తొలగించడానికి. సో నిన్నటికి నిన్న వాలంటీర్స్ జాబ్ చేసేటప్పుడు వాళ్ళ ఒక యాప్లోని వాళ్ళు డైలీ అటెండెన్స్ వేసేవారు అనమాట రోజు. అది వారానికి ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ వేయాలని చెప్పేసి. సో నిన్నటి నుంచి ఆ యాప్ కూడా ఆపివేశారంట. సో అంటే దీని అర్థం ఏంటి, అసలు ఫ్యూచర్లో అసలు వాలంటీర్స్ని తీసుకుంటారా లేదా అని ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. అండ్ అంటే ఒక విధంగా ఎలక్షన్స్ ముందేమొచ్చి కూటమి ప్రభుత్వం మేము అది చేస్తాం, మీకు భద్రత కలిగిస్తాము, మీరు చదువుకునే చదువులకి మీరు చేసే ఉద్యోగానికి అస్సలు ఏమాత్రం తేడా లేదు, మీకు ఉద్యోగ భద్రత కల్పించి మీరు చేసిన 5,000 రూపాయలు ఏ మూలకు వస్తాయి, 10,000 రూపాయలు జీతం ఇస్తాము, మీకంటూ ఒక స్టేటస్ని మీరు వేస్తామని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ప్రజెంట్ సీఎం గారు వీళ్ళందరూ చెప్పారు. వీళ్ళతో పాటు వెనకాల ఉన్న నాయకులు కూడా చెప్పారు. అండ్ అదేవిధంగా వాళ్ళు గెలిచిన తర్వాత పదవిలోకి వచ్చిన తర్వాత వాలంటీర్కి సంబంధించిన డోలా బాల వీరాంజనేయ వాలంటీర్స్ మినిస్టర్. అసలు వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు వాలంటీర్ వ్యవస్థకి మినిస్టర్ కూడా ఉన్నారా, నియమించారు. సో అతను ఏం చెప్పారంటే, సో వాలంటీర్స్ రాజీనామా ఎవరైతే చేయలేదో వాళ్ళందరూ ఖచ్చితంగా విధుల్లో ఉంటారు, కొనసాగిస్తాము, వాళ్ళకి 10,000 రూపాయలు జీతం ఇస్తాము. సో ఎలక్షన్స్ ముందు ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ నెరవేరుస్తాము, మీరు ఎవరు భయపడకండి, మీ అందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి అని చాలా ప్రెస్ మీట్లోని పబ్లిక్గా అయితే అనౌన్స్ చేశారు. సో ఇప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర 5 నెలలు దాటుతుంది, వాలంటీర్లు ప్రశ్నిస్తున్నారు. 5 నెలలు జీతము లేదు, తర్వాత ఉద్యోగం కోసం ఎటువంటి స్పందన లేదు.
సో అందుకోసమని ఇప్పుడు వాలంటీర్స్ అందరూ కలిసి రోడ్ల మీదకి వచ్చేసారన్నమాట, ధర్నాలు చేస్తున్నారు. సో ధర్నా అనేది వాళ్ళు ఏదో కావాలని చేయట్లేదు, ఎందుకంటే ఎలక్షన్స్ ముందు వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోమని వీళ్ళైతే ధర్నాలు చేస్తున్నారు. మేమే మిమ్మల్ని అడిగామా ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు ఇవ్వండి, 10,000 జీతం ఇవ్వండి అని చెప్పేసి. సో వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోమని ప్రభుత్వాన్ని అయితే కోరుకుంటున్నారన్నమాట. సో మరింత వాలంటీర్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching friends. Okay, bye.